ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక సరిగ్గా 24 గంటల్లో నీ జీవితం మారబోతుంది. నీ కోరికలు నెరవేరబోతున్నాయి. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నువ్వు అందుకోబోతున్నావమ్మా. నీ బాబాని నమ్మి వెంటనే నీ Sai చెప్పేది విను. నీ జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన మాట ఇది. ఇప్పుడే విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, ఈ ప్రపంచంలో ప్రతి గింజ మట్టిలో పడిన వెంటనే అది మొలకెత్తదు కదా. కొన్నిసార్లు దానికి తడిమట్టి అవసరం, మరికొన్నిసార్లు తగినంత వెలుతురు అవసరం, మరి ఇంకొన్నిసార్లు కాలమే ఎడారిగా మారిపోతుంది కూడా. కానీ చివరికి సరైన సమయం వచ్చినప్పుడు ఆ గింజ తప్పకుండా మొలకెత్తుతుందమ్మా. అలానే తల్లి, జీవితం కూడా నీకు వచ్చే కష్టం నువ్వు మంచిగా ఎదుర్కొంటేనే కదా దాని తర్వాత ఫలితం అనేది వస్తుంది. నీ శ్రమ తక్షణమే గుర్తింపు అనేది ఇప్పుడు ఈరోజు పొందకపోవచ్చు, కానీ నువ్వు చేసిన కృషి మాత్రం, కష్టం మాత్రం ఎప్పటికీ కూడా వృధా కాదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. బాబా, నేను రోజూ కష్టపడుతున్నానే, నేను రోజూ శ్రమిస్తున్నానే, దానికి ఫలితంగా ఈ కష్టాలనే నాకు బహుమతిగా ఇచ్చావా అని అనుకుంటున్నావా? లేదు బిడ్డ, చెప్పాను కదా, భూమిలో విత్తనం నాటగానే అది మొక్క అయ్యి మొలకెత్తి ఫలాలు ఇవ్వను కదా. కాస్త సమయం పడుతుంది. అలానే నీ కష్టం ఎప్పుడూ వృధా కాదమ్మా. అది నీ భవిష్యత్తు యొక్క భద్రత కోసం నువ్వు పెట్టే పెట్టుబడి అని తెలుసుకోమ్మా. నీ జీవితం బాగుండడం కోసమే నేను ఇప్పుడు నీకు కొన్ని పరీక్షలు పెడుతున్నాను అంతే. వాటిని అర్థం చేసుకో తల్లి. నువ్వు ప్రతి ఉదయం కూడా నిద్రలేచి అసలు కష్టపడడం, బాధలను భరించడం, అవకాశాల కోసం ఎదురు చూడడం అసలు ఎందుకు బాబా? ఇవన్నీ కూడా నా అంతర్శక్తిని అభివృద్ధి చేస్తాయా అని అనుకుంటున్నావా? ఖచ్చితంగా చేస్తాయి బిడ్డా. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా, మనసులో పెట్టుకున్న ప్రతి ఆశయం, అలానే నీలో ఉన్న పట్టుదలతో కాపాడుకునే ప్రతి కళ, ఇవన్నీ కూడా ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీ ముందు నిలబడి నీ కష్టం వృధా కాలేదు అని నీకు నిరూపిస్తాయి బిడ్డా. ఆ సమయం అతి త్వరలోనే రానుందమ్మా, కాస్త ఎదురు చూడు. కష్టం అనేది ఒక రకం శుద్ధ ప్రక్రియ. నీలోని బలహీనతలను పూర్తిగా తొలగిస్తుంది. అలానే నిన్ను బలంగా మారుస్తుంది, ఇంకా సహనంగా కూడా మారుస్తుంది.
జీవితాన్ని అర్థవంతంగా చూడగలిగే దృష్టిని కూడా నీకు అందిస్తుంది. ఇక నువ్వు పడే శ్రమ నిన్ను ఖచ్చితంగా పూర్తిగా మారుస్తుంది. నువ్వు ఈ రోజున ఎలాంటి సాకులు వెతకకుండా, అసమర్థతని అంగీకరించకుండా నువ్వు ధైర్యంగా ముందుకు సాగుతున్నావు అంటే ఇక నువ్వు ఒక యోధుడివి, యోధురాలివి అని తెలుసుకో తల్లి. నీ చుట్టూ ఉన్న ఈ మనుషులు, ఈ ప్రపంచం ఎప్పుడూ కూడా వెంటనే ఫలితాల్ని ఆశిస్తూ ఉంటుంది. కానీ బిడ్డ, నిజమైన విజయానికి ఖచ్చితంగా సమయం రావాలి. ఓ పూల మొక్కకి పువ్వులు పూయడానికి, ఓ చెట్టుకి పండ్లు వచ్చేదాకా ఎదగడానికి కాస్త ఓర్పు, సహనం అవసరం. అలానే తల్లి, నీ కష్టానికి ఫలితం ఆలస్యమైనా సరే అది నీ విలువను తిరిగి తుడవదు. ఒకరోజు అది ఖచ్చితంగా అద్భుతమైన రూపంలో నీ ముందుకు వస్తుంది. ఈరోజు నీ కష్టం మౌనంగా ఉండొచ్చు, కానీ నీ ప్రయాణం ఒంటరిగా ఉండదు. కానీ దాని గమ్యం మాత్రం నిన్ను వెలుగులో నిలబెడుతుందమ్మా. ఇప్పుడు నువ్వు పడే శ్రమకి అసలు ఎవ్వరూ కూడా నిన్ను ప్రశంసించకపోయినా సరే ఏదో ఒకరోజు అదే శ్రమ నిన్ను ఖచ్చితంగా గొప్ప స్థాయిలో నిలబెట్టి తీరుతుంది. గుర్తుపెట్టుకో తల్లి, నిన్ను చూసి మిగిలిన వాళ్ళు, నవ్విన వాళ్ళు ప్రేరణ పొందే రోజు కూడా రాబోతుంది. కాబట్టి ప్రయత్నించడంలో ఎప్పుడూ కూడా నువ్వు ఓడిపోవద్దు తల్లి. 24 గంటల్లో నీ జీవితం మారబోతుంది. నువ్వు పడ్డ కష్టానికి ఇక నువ్వు ఫలితం అందుకునే రోజు వచ్చేసిందమ్మా. అసలు చెప్పాలి అంటే నీ కష్టం ఎక్కడికి పోదు తల్లి, వృధా కాదు. అది నీ జీవితానికి వేసే ఒక బలమైన పునాది తల్లి. సంతోషంగా ఉండు. ప్రతి చెమట బిందువు కూడా నీకు ఒక మంచి కథ చెబుతుంది. నీకు నువ్వు ఇచ్చుకునే విలువే నిజమైన గెలుపు అని. అవును బిడ్డ, నీకు నువ్వు ఎంత విలువని ఇచ్చుకుంటావో అంత ఎత్తుకి నువ్వు ఎదగగలవు. అంత విలువైన గెలుపుని నువ్వు సాధించుకోగలవమ్మా. చూడమ్మా, ఒక గొప్ప యంత్రం అనేది పనిచేయాలంటే దాని లోపల కనిపించని భాగాలే ముఖ్యమైనవి. అసలు అవి తిరుగుతున్నాయో లేదో ఎప్పుడూ ఎవ్వరికీ కనిపించవు. కానీ అవే ఆ యంత్రం విజయానికి మూల కారణం. మన కష్టం కూడా అంతే తల్లి, బహుళంగా కనిపించదు. కానీ నీ శ్రమను ఇప్పుడు ఎవ్వరూ గుర్తించకపోవచ్చు. కానీ అది నిన్ను లోపల నుండి బలంగా మంచిగా తయారు చేస్తుంది అని తెలుసుకో. బిడ్డా, నీరు అనేది మరుగుతున్నప్పుడు చిలుకలు రావు, కానీ వేడి మాత్రం పెరుగుతుంది. నీ శ్రమ కూడా ఇప్పుడు అంతే తల్లి, అది లోపల నిన్ను మంచిగా తయారు చేస్తుంది. ఏదో ఒకరోజు అది నీ విజయపు ముంగిట్లో నీ కష్టం అనేది దృశ్యమవుతుంది. ఇక ఆ రోజు వచ్చినప్పుడు నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటావమ్మా. ఆ బాధలు, ఆ ఒంటరితనం, ఆ ఓర్పు ఇవే కదా నిన్ను గొప్పవాడిని చేశాయని నువ్వు గర్వపడతావు.
బిడ్డా, నీ ప్రయాణం నెమ్మదిగా సాగుతూ ఉంటే ఎప్పుడూ నిరుత్సాహపడకు. ఎందుకంటే శాశ్వతమైన విజయానికి నెమ్మదైన మార్గమే సరైనదవుతుందమ్మా. త్వరగా వెలిగే అగ్ని త్వరగా మంటలు చల్లగా మారిపోతాయి. కానీ నెమ్మదిగా వెలిగే దీపం మాత్రం రాత్రంతా మంచిగా కాంతిగా వెలుగునిస్తుంది. తేడా ఏంటో అర్థమైంది కదా తల్లి? చివరిగా ఒక్క విషయం చెబుతున్నాను, జాగ్రత్తగా వినమ్మా. నీ శ్రమను ఈ ప్రపంచం చిన్న చూపు చూస్తే పర్వాలేదు, చూసుకోనివ్వు. అది నీకు తెలుసు. ఎవరికీ కనిపించని ఎన్నో నిద్రలేని రాత్రులు, దిగులుతో నిండిన ఉదయాలు, కన్నీళ్లతో గడిపిన నీ కొన్ని క్షణాలు, ఇవన్నీ నీ విజయం వెనుక దాగి ఉన్న ప్రేరణలు. నువ్వు వెళ్తున్న మార్గం కేవలం నీకు మాత్రమే కనిపించవచ్చు, కానీ దాని గమ్యం మాత్రం ఈ ప్రపంచానికి ఏదో ఒకరోజు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది బిడ్డా. ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నట్లు నీకు అనిపించవచ్చు. భయపడకు, నీకు తోడుగా నేనున్నాను. అసలు ఏదో ఒకరోజు నీ కథ ఈ ప్రపంచానికి ప్రేరణగా మారుతుంది. నిన్ను చూసి అందరూ ఆదర్శంగా తీసుకుంటారు. నిన్ను చూసి నవ్విన వాళ్లే, నిన్ను నిర్లక్ష్యం చేసిన వాళ్లే అందరూ కూడా నీ ఎదుగుదలను చూస్తూ నోరెళ్ళబెడతారు, మౌనంగా ఉండిపోతారు తల్లి. నువ్వు చరిత్ర రాయడానికి మునుపు బరువులు మోయాల్సిందే. కాబట్టి కష్టపడు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నేను నీకు అందిస్తానమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ఈ రెండింటిని పెట్టుబడిగా పెట్టుకొని సంతోషంగా ఆనందంగా ముందుకు వెళ్ళు. మిగతావన్నీ నేను చూసుకుంటాను. నిన్ను దగ్గరుండి మరి నేను నడిపిస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.